వైసీపీ యువ నాయకులు ఆలా కిరణ్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి నివాళులర్పించారు. జగజ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా కిరణ్ శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
బాబు జగజ్జీవన్ రావ్ గారి వర్ధంతి జరుపుకోవడం మాకెంతో ఆదర్శంగా ఉంది. ఎందుకంటే ఆయన దేశంలోనే అత్యున్నత పదవులు అనుభవించారు. ఆయన చేయని మంత్రివర్గాలు లేవు, ఆయన చేయని మాజీ ఉప ప్రధానిగా చేశారు. దళితులు అణచివేయబడుతున్నారని అందరూ చెప్పుకుంటుంటే, కానీ ఆ దళితుల్లోనే ఆనిముత్యమైనటువంటి మా బాబు జగజ్జీవన్ రావ్ గారు ఎన్నో దేశంలోనే అత్యుత్తమ పదవులు అనుభవించి దళితులు ఎలా ఉండాలి, రాజకీయాల్లో పోటీ పడాలి, మనం ఏ రోజు కూడా ఎవరికి తక్కువ కాదు అని యావత్ నాయకులకి ఆ రోజు మార్గదర్శనం చూపించారు. ఈ రోజున్న నాయకులు కూడా ఆయన అనుజాడల్లో ఆయన యొక్క మార్గంలో నడవాలని ఆయన వర్ధంతి సందర్భంగా మేమందరం మనం చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఆయన యొక్క స్ఫూర్తిగా తీసుకొని మేము మరికొన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.